హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రుద్ర మరియు ఆ అమ్మాయి ప్రేమించారు అనే విషయం తెలిసింది కాబట్టి ఆ పాత ప్రేమ పాత గతాన్ని ఎవరు ఆ అమ్మాయి నేను చూడాలి తెలుసుకోవాలి అనేసి, అంటే పాత వస్తువులన్నీ స్టోర్ రూమ్లో ఉంచి ఉంటారు కాబట్టి ఆ స్టోర్ రూమ్లోనే ఖచ్చితంగా ఉండొచ్చు అనేసి అలా ప్లాన్ వేసుకొని పెద్దోరు దగ్గరికి వెళ్తుందనమాట. అలా వెళ్ళేసి నాకు స్టోర్ రూమ్ తాళాలు కావాలి పెద్దోరు అని అంటూ ఉంటే, ఎందుకు ఏం అవసరం ఉంది నీకు ఆ స్టోర్ రూమ్ తాళాలు అనేసి అడుగుతూ ఉంటారనమాట. అప్పుడే గంగ లేదు దాంట్లో నా బూజుకర్ర ఉంది, ఆ బూజుకర్ర తీసుకొచ్చి నేను ఇల్లంతా బూజు కొట్టాలి అనుకుంటూ ఉన్నాను కాబట్టి నాకు స్టోర్ రూమ్ తాళాలు కావాలి అని అంటూ ఉంటే, అప్పుడే పెద్దోరు కావాలంటే కొత్త తీసుకో, అంటే స్టోర్ రూమ్లో ఉండే వస్తువులన్నీ పాతవే, అంటే వేస్ట్గా పడిండే వస్తువులనే తీసుకెళ్ళి స్టోర్ రూమ్లోకి వేస్తాము కాబట్టి ఆ స్టోర్ రూమ్లో తీసుకొచ్చిన బూజుకర్రని తీసుకొచ్చి ఏం చేస్తావు, ఇక్కడెక్కడో ఉంటుంది వేరే కర్ర తీసుకొని బూజు కొట్టు అంటుంటే, లేదు పెద్దోరు నాకు అదే కావాలి, అదే బూజుకర్ర కావాలి అని అంటూ ఉంటే, ఇప్పుడు అలాంటిదే కావాలంటే నీకు ఈ బూజుకర్ర నచ్చకపోతే వేచే వేరే బూజుకర్ర కొత్తది కావాలంటే తీసుకొచ్చు, కానీ అది వద్దు అనేసి అంటూ ఉన్నా కూడా లేదు పెద్దోరు, ఎందుకంటే ఆ బూజుకర్ర చాలా పెద్దది ఉందంట, ఇల్లు కూడా పైన చాలా పొడుగ్గా ఉంది, నాకు అందడం లేదు కాబట్టి ఆ బూజుకర్ర చాలా మంచిగా బూజు కొడుతుందంట అని ప్రమీల చెప్పింది అనేసి అనడంతో ప్రమీల ఆశ్చర్యపోతుందనమాట. ప్లీజ్ ప్లీజ్ చెప్పు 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 అనేసి అంటూ ఉంటే ప్రమీల వాటికి వాళ్ళకైతే బుర్ర లేదు కాబట్టి తెలివి తక్కువ అన్నారు, మరి నీకు కూడా లేదా అనేసి గంగని అడుగుతుంటే, పెద్దోరు ఇప్పుడు బూజుకర్ర తీసుకొస్తాను అని స్టోర్ రూమ్లో తీసుకొస్తాను అని అంటే మీరెందుకు తాళం ఇవ్వడం లేదు అంటే, మీరు దాంట్లో ఏమన్నా మణిలు మాణిక్యాలు ముత్యాలు అన్నీ బంగారం దాసి దాచిపెట్టారా అనేసి అడుగుతూ ఉంటే, లేదు అని పెద్దోరు అంటారనమాట. మరి ఎక్కడైనా నిధి ఏదైనా దొరికింది అంటే దాన్ని తీసుకెళ్ళి అక్కడ వే లంకె బిందె దొరికింది అంటే తీసుకెళ్ళి ఆ గదిలో స్టోర్ రూమ్లో ఏమైనా పెట్టారా అంటే లేదు అన్నారనమాట. మరి తాళాలు ఇవ్వడానికి ఎందుకు అలా చేస్తున్నారు మీరు అనేసి గంగ అడిగిందనమాట. సరే తీసుకో ఇస్తాను, ఇక్కడే ఎక్కడో ఉండాలి కదా అనేసి పాకెట్లోంచి స్టోర్ రూమ్ తాళాలు అయితే ఇచ్చేస్తారనమాట. అలా గంగ స్టోర్ రూమ్లోకి వెళ్ళేసి ఆ స్టోర్ రూమ్ అంతా వెతికేసి రుద్రని ప్రేమించిన అమ్మాయి ఫోటో చూడాలి అనేసి ఆల్బమ్ అయితే వెతికేసుకుంటుందనమాట. అలా వెతకగానే ఆల్బమ్ని ఇంకేమి ఓపెన్ చేసేసి రుద్రని ప్రేమించిన అమ్మాయి ఎవరు అనేసి చూడాలి అనే లోపే ప్రమీల వచ్చి ఆల్బమ్ని లాగేసుకుంటుందనమాట. అలా లాగేసుకొని అలా పరిగెత్తుతూ హాల్లోకి అయితే వచ్చేస్తుందనమాట. అటువైపు నుంచి అందరూ ఒకరి నుంచి ఒకరు ఆల్బమ్ని అయితే మార్చి మార్చి చూస్తూ ఉంటారనమాట. అలా విసిరేస్తూ ఉంటారనమాట. అప్పుడే అలా విసురుతూ ఉంటే సడన్గా కింద పడిపోతుందన్నమాట. అప్పుడే రుద్ర కిందికి వస్తాడనమాట. కిందికి వచ్చేసి ఆల్బమ్ని చేతిలో తీసుకొని అంతా రిమెంబర్ చేసుకుంటాడనమాట. తనతో ఉన్న కా పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.